నమస్తే, welcome to Dhootha Media special story. మీ భార్య అంటే మీకు అతి ప్రేమ. మీ ప్రేమను చూపించడానికి ఆమె ఫోటోని whatsapp డీపీగా పెడుతున్నారా? లేదంటే ఫేస్బుక్ ప్రొఫైల్ పిక్, కవర్ పిక్చర్లో కానీ ఆమె ఫోటో ఉంచుతున్నారా? అయితే జాగ్రత్త, సైబర్ నేరస్తులు ఆ ఫోటోలతో మిమ్మల్ని బ్లాక్మెయిల్ చేయొచ్చు. ఆ తర్వాత మీరు పోలీస్ స్టేషన్ల చుట్టూ తిరగాల్సి రావచ్చు. చెన్నైలో జరిగిన ఘటనే ఇందుకు నిదర్శనం.
చెన్నై అయ్యన్నవరంలో నివసించే ఓ వ్యక్తిని ఇటీవల సైబర్ నేరగాళ్లు వేధిస్తున్నారు. ఆయన భార్య నగ్న ఫోటోను పంపించి బ్లాక్మెయిల్ చేస్తున్నారు. అడిగినంత డబ్బు ఇవ్వకుంటే ఆ ఫోటోను సోషల్ మీడియాలో పోస్ట్ చేస్తామంటూ బెదిరిస్తున్నారు. ఈ వేధింపులు భరించలేక ఆ వ్యక్తి పోలీసులకు కంప్లైంట్ చేశాడు. సైబర్ నేరగాళ్ల వేధింపుల గురించి వివరించాడు. వెంటనే స్పందించిన పోలీసులు కేసును సైబర్ వింగ్ కు బదిలీ చేశారు. అసలు నేరగాళ్లకు ఫోటో ఎలా దొరికిందని ఆరా తీశారు. అందులో అసలు విషయం తెలిసి షాక్ గురయ్యారు. ఆ వ్యక్తి whatsapp డీపీగా పెట్టుకున్న ఫోటోనే సైబర్ నేరగాళ్లు మార్ఫింగ్ చేసినట్టు ప్రాథమికంగా గుర్తించారు. ప్రస్తుతం వారి వివరాలు తెలుసుకునే పనిలో పడ్డారు. నిజానికి whatsapp లో ఫోటోషూట్ చేసుకుని డీపీలు, స్టేటస్లు పెట్టుకుని సంతోషపడడం సర్వసాధారణమైంది. దీన్నే సైబర్ నేరస్తులు అవకాశంగా తీసుకుంటున్నారు. టార్గెట్ చేసిన వ్యక్తి whatsapp డీపీలో తమకు పనికొచ్చే ఫోటో ఉంటే తీసుకుని మార్ఫింగ్ చేస్తున్నారు. తర్వాత బెదిరింపులకు దిగుతున్నారు. మనం చేస్తున్న చిన్న తప్పు పెద్ద సమస్యలకు కారణమవుతుంది. అందుకే సోషల్ మీడియాలో వ్యక్తిగత వివరాలు, ఫోటోలు షేర్ చేయొద్దని పోలీసులు హెచ్చరిస్తూ ఉంటారు.
ఇదే ఇవాల్టి special story. Keep watching Dhootha Media.